Hi guys, welcome back to our channel RR VLOGS 28. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ బ్యాల్ల పాయసం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేనైతే ఒక కప్పు ఇంకా కొంచెం బెల్లం తీసుకున్నాము. తర్వాత ఒక కప్పు పచ్చెనగపప్పు తీసుకున్నాము. సో కొంచెం షుగర్ కూడా తీసుకున్నాము. ఇంత సైజు కొబ్బరి చిప్ప తీసుకున్నాము ఎండినది. సో ఒక 6 to 7 ఇలాచీ తీసుకున్నాము. సో నానబెట్టిన రైస్ తీసుకున్నాను. ఒక కప్పు పాలు తీసుకున్నాను. సో బ్యాల్ అనేది మంచిగా వాష్ చేసుకోవాలి. సో ఇవైతే నేను 2 to 3 times wash చేసిన తర్వాత నేను ఈ కప్తో బ్యాల్ తీసుకున్నా కాబట్టి దీంతో 5 to 6 glasses of water పోసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకోవాలి. కొంతమంది నానబెట్టుకొని ఉడికిస్తారు, లేదంటే అలాగే డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. సో మనం తీసుకున్న కొబ్బరిని ఇలాగా చిన్న పీసెస్గా తురుముకోవాలి. సో దంచుకున్న యాలకులు ఉడుకుతున్న బ్యాలల్లో వేసుకోవాలి.
ఏంది వాటి?
సో పాలు కాంచుకుంటున్నాము. సో బెల్లం అయితే ఇలాగ మెత్తగా మెదుపుకొని ఉడికిన బేళ్ళల్లో వేస్తున్నాను.
అటు పక్క
సో ఇలా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు.
బియ్యం మిక్సీ పట్టరా.
సో ఇలా తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా మిక్స్ చేసుకుంటున్నాను కొబ్బరి యాడ్ చేసిన తర్వాత.
ఫోను.
సో మనం ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టుకొని ఈ మిక్చర్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న బ్యాలలో వేసుకోవాలి. సో నేను పాలు కాంచి పక్కన పెట్టుకున్నాను. ఆ పాలను యాడ్ చేసుకుంటున్నాను. సో కొంచెం టేస్ట్ కోసం పంచదార కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. సో బేల పాయసం అయితే రెడీ అయిపోయింది. సో వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe for our channel. Thank you for watching.